ప్రకాశం జిల్లాలో భానుడి బగబగలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. సామాన్య జనం రోడ్డు మీదకు రావాలంటే హడలిపోతున్నారు. ఉదయం 10 గంటల నుంచే ప్రచండ భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఎండ తీవ్రత అధికమవడంతో ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్లు సైతం నిర్మానుష్యంగా మారిపోతున్నాయి. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు వచ్చేందుకు ఆసక్తి చూపించడం లేదు. మార్చిలోనే ఉష్ణోగ్రతలు ఇలా ఉంటే రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు ఇంకా ఏ స్థాయిలో ఉంటాయో అని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
ప్రకాశం జిల్లా అగ్నిగుండంగా మారిపోతుంది. జిల్లాలోని ఒంగోలు, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరులతో పాటు పలు ప్రాంతాలలో ఎండలు మండిపోతున్నాయి. ఎండవేడిమికి జనం బెంబేలెత్తిపోతున్నారు. ఉదయం 10 గంటల నుంచే ఎండవేడిని తాళలేక జనం ఇళ్లలో నుంచి బయటికి రావడానికి ఆసక్తి చూపడం లేదు. మార్చి నెలలోనే ఎండలు ఈ విధంగా ఉంటే రానున్న నెలల్లో ఏ విధంగా ఉంటాయో అని జిల్లావాసులు ఆందోళన చెందుతున్నారు. కురు డివిజన్లలోని పలు ప్రాంతాలలో ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెంటీగ్రేడ్ దాటి నమోదవుతున్న పరిస్థితి కనబడుతుంది. గత వారం రోజుల్లో పెరిగిన భారీ ఉష్ణోగ్రతలకు వృద్ధులు, చిన్నారులు అల్లాడిపోతున్నారు. మార్చి మొదట్లోనే జిల్లాలో 36 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కాగా అది ఇప్పుడు 40 డిగ్రీలకు పైనే నమోదవుతుంది.
బగబగా మండే పరిస్థితి వచ్చేసింది. ఇంకా మనకి దాదాపు ఆగస్టు వరకు ఎండలుంటాయి. ఎండలంటే సామాన్యులకి కాస్త కష్టమైనటువంటి పరిస్థితి, కూలి జనానికి, గ్రామాల్లో ఉండే జనానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వాలు తగినటువంటి చర్యలు తీసుకోవాలి. చల్లగా ఉండేదానికి అటు మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ సప్లై చేయాలి.
భానుడి వేడితో పాటు ఇప్పుడిప్పుడే వడగాలులు కూడా మొదలయ్యాయి. అధికంగా నమోదవుతున్న ఎండల దాటికి ప్రజలు బయటకు రాక వ్యాపారాల్లో కూడా తగ్గుదల కనిపిస్తుంది. జిల్లాల్లో ఎండవేడికి నిత్యం రద్దీగా ఉండే రోడ్లన్నీ కర్ఫ్యూను తలపిస్తున్నాయి. అయితే ఎండలు ఎంత అధికంగా ఉన్నా కూలి పనులు చేసుకునేవారు బయటకు రావడం తప్పనిసరి. ఈ క్రమంలో ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు చలివేంద్రాలు ఏర్పాటు చేసి మంచినీటిని ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అలాగే పనుల మీద ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే వారికి చల్లగా ఉండేందుకు టెంట్లు వేయించాలని స్థానికులు కోరుతున్నారు.
రీసెంట్ టైంలో మనకి సన్లైట్ బాగా ఎండలు పెరిగిపోయినాయి. గవర్నమెంట్ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అనౌన్స్ చేశాయి. ఇది మంచి పరిణామం. మా స్కూల్లో కూడా ఎవ్రీ 1 అవర్కి వాటర్ కోసమే సపరేట్ బ్రేక్ ఇచ్చి పిల్లలు డీహైడ్రేట్ కాకుండా కాపాడుతూ ఎండకు ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ అందరూ మనము వాటర్ని తగినంతగా తీసుకోవాలి.
పని చేసేవాళ్ళు పని చేసుకోలేక, బండ్ల మీద పోయి ఏడైనా టూర్కి వెళ్ళేవాళ్ళు టూర్ ఎక్కడికి వెళ్ళలేక, బస్సుల్లో పోయి బస్సులు వెళ్ళలేక అల్లాడిపోతా ఉన్నారు. ఉదయం 9 లోపు సాయంత్రం 6 తర్వాత పని చేసుకోవాల్సి వస్తుంది. వ్యాపారాలు కూడా ఏమీ లేవు. ఎండలు విపరీతంగా ఉన్నాయి. మరి జూన్ జూలై అప్పుడు ఏ ఎండలు ఇంకెట్లుంటాయని అర్థం కావట్లేదు.
రోజురోజుకు పెరుగుతున్న ఎండ వేడిమికి ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నిపుణులు సూచిస్తున్నారు. ఎండలో వృద్ధులు, పిల్లలు బయటకు రావడం ప్రమాదకరమని హెచ్చరిస్తున్నారు. తప్పనిసరి అయితే తప్ప బయటకు రాకూడదంటున్నారు. ఒకవేళ రావాల్సి వస్తే మాత్రం గొడుగు, టోపీలను ధరించాలని, పళ్ళ రసాలు, కొబ్బరి బొండాలు సేవిస్తూ శరీరంలో నీటి శాతం ఉండేలా జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు.
వడదెబ్బ తగిలిన వాళ్ళు పానీయం వచ్చేసి మనకి మేజర్గా వాటరేనండి, ఓన్లీ వాటర్. వాటర్ ప్రైమరీ వాటరే తీసుకోవాలి. వాటర్ తర్వాత మనకి వాటర్ కంటెంట్ ఫుడ్స్ తీసుకోవాలి. లైక్ పుచ్చకాయ, కర్బూజా, తర్వాత మనకి కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇలాంటివి తీసుకోవాలి. ముందు స్పృహ కోల్పోవడం, తలనొప్పి చెప్పడం, గుండె వేగంగా కొట్టుకోవడం, శ్వాస ఎక్కువగా తీసుకోవడం, కన్ఫ్యూజన్గా ఉండడం ఇలాంటివి చూస్తూ ఉంటాం వడదెబ్బ తగిలిన వాళ్ళలో. అలాంటి వాళ్ళని ముందు చల్లటి ప్రదేశానికి తీసుకెళ్ళి బట్టలు ఏమైనా టైట్గా ఉంటే కొంచెం లూజ్గా చేసి చల్లటి గాలికి పెట్టి.
గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. వేడి పెరిగే కొద్దీ వడదెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయని హెచ్చరిస్తున్నారు.